టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh మరోసారి ప్రజల మధ్యకు రానున్నారు. ఈ నెల పదకొండవ తేదీన శంఖారావం పేరుతో శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. పదకొండు రోజుల పాటు ముప్పై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ యాత్ర సాగుతోంది. పార్టీ క్యాడర్ను ఎన్నికలకు కార్యోన్ముఖులను చేయడం కోసం ఈ యాత్ర ప్రారంభించనున్నారు. అంతేకాదు, జగన్ ప్రభుత్వ వైఫల్యాలను క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్లడమే కాకుండా టీడీపీ జనసేన కూటమి ప్రజలకిస్తున్న హామీలపై ప్రజలకు అవగాహన కల్పించనున్నారు. ఇదే సందర్భంలో టీడీపీ శ్రేణులతో రోజుకు మూడు విడతలుగా లోకేష్ సమావేశం కానున్నారు. శంఖారావం యాత్రను ఈ నెల పదకొండున ఇచ్చాపురంలో ప్రారంభించనున్న లోకేష్ అదే రోజున పలాస, టెక్కలిలో కూడా కొనసాగిస్తారు. పన్నెండున నరసన్నపేట, శ్రీకాకుళం, ఆముదాల వలసలో నిర్వహిస్తారు. పదమూడున పాతపట్నం, పాలకొండ, కురుపాం నియోజకవర్గాల్లో శంఖారావం కార్యక్రమం జరగనుంది. ఈ విధంగా పదకొండు రోజుల పాటు యాత్ర కొనసాగుతోంది. కాగా రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పం వరదరాజస్వామి ఆలయం వద్ద ప్రారంభించిన nara lokesh yuvagalam padayatra గత ఏడాది డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన విశాఖపట్నం సమీపంలోని ఆగనంపూడి వద్ద అనివార్యంగా ముగించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో మళ్లీ ఈ నెల పదకొండున ప్రారంభించనున్న శంఖారావం యాత్ర కోసం పార్టీ శ్రేణులు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు.